నమస్తే అండి, నా పేరు క్రాంతి, నేను ఒక యోగా ఇన్స్ట్రక్టర్ అండి. యోగా అని అనగానే అందరూ ఏంటి అంటే చాలా మంది దూరం పారిపోతూ ఉంటారు. అది చేయడం అనేది ఏంటి అంటే ఏదో ఓల్డ్ ఏజ్ పీపుల్ చేసేది అన్న ఒపీనియన్ చాలా మందికి ఉంది. ఇప్పుడంటే కోవిడ్ వల్ల అవేర్నెస్ కొంచెం పెరిగి యోగా మీద ఆసక్తి అనేది పెరిగింది. బట్ స్టిల్ చాలా మంది ఉన్నారు ఇంకా, ఎస్పెషల్లీ అంటే టీనేజర్స్. ఈ కోవిడ్లో నేను చాలా మంది చూశాను. ఏంటి అంటే ఆన్లైన్ క్లాసెస్ ఆన్లైన్ క్లాసెస్ అని చెప్పేసి ఒక చైర్లో కూర్చోవడము, సిస్టమ్ ముందు కూర్చోవడము, ఫ్యాట్ పెరగడము, P C O D, sugar, even kids, small kids అండి, కిడ్స్, టీనేజర్స్. ఈవెన్ మా పాప బీటెక్ ఫస్ట్ ఇయర్ అండి, తను కూడా సేమ్ థింగ్. ఏంటి అంటే కూర్చోవడము, ఆన్లైన్ క్లాసెస్ అని కూర్చోవడము, ఆ యాక్టివ్నెస్ అనేది పోయింది అందరికి పిల్లలకి. యోగా అంటే చేయరు, బయటికి వెళ్ళడానికి లేదు టూ ఇయర్స్. సో అలాంటి సిచ్యువేషన్స్లో కూడా మనం ఇంట్లో ఫన్ మెథడ్లో ఎలా చేసుకోవాలి, కిడ్స్కి మా ఇన్స్టిట్యూట్కి తీసుకొస్తారు పేరెంట్స్ అయితే. కాకపోతే ఏమవుతుందంటే వాళ్ళు యాక్టివ్గా చేయరు అండ్ ఇంట్రెస్టింగ్గా చేయరు అనమాట యోగా అనేది. ఆ ఇంట్రెస్ట్ అనేది ఫస్ట్ క్రియేట్ చేయడానికి మేము ఒక స్మాల్ ఎక్సర్సైజెస్ స్టార్ట్ చేస్తామన్నమాట. వీక్లీ వన్స్ ఒక కార్డియో లాగా ఒక ఫన్ ఎక్సర్సైజెస్ అనేది class class room atmosphere create చేస్తూ ఉంటాం. అందులో కొన్ని మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. మీరు మీ పాపతో కానీ మీ ఫ్రెండ్స్తో కానీ మీ కిడ్స్కి కూడా ఇద్దరు ఉన్నారనుకోండి, సిస్టర్స్, అలాగా మనము చేసుకోవచ్చు. నా ఫ్రెండ్ నీతా హెల్ప్ చేస్తుందండి ఇవాళ నాకు చూపించడానికి మీకు ఆ ఎక్సర్సైజెస్. మెల్లమెల్లగా ఒక్కొక్కటి చూపిస్తూ ఉంటాను మీకు, మనం కలిసి చేద్దాం. ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను అండి, ఎస్పెషల్లీ ఫర్ టీనేజర్స్. ఏమవుతుంది అంటే టీనేజర్స్ అనే కాదు, లేడీస్ కానివ్వండి, ఎవరన్నా కానివ్వండి, ఇప్పుడు చిన్న పిల్లలు కానీ లేడీస్ కానీ స్టార్టింగ్ వాళ్ళ సైజ్ ఏంటంటే ఎక్స్ట్రా ఎక్స్ట్రా స్మాల్ ఉంటుంది. స్మాల్కి వస్తారు, మీడియంకి వస్తారు, అప్పుడు కూడా ఏమి రియాక్ట్ అవ్వరు. ఎల్ ఎక్సెల్కి వచ్చాక మటుకు వాళ్ళకి వెంటనే దగ్గర ఏ జిమ్ ఉందా, ఏ యోగా క్లాస్ ఉందా, అక్కడికి వెళ్ళిపోదామా, ఇక్కడికి వెళ్ళిపోదామా, ఎన్ని కాల్స్ అంటే నేను వాళ్ళని టూ ఇయర్స్ బ్యాక్ కూడా చూసుంటాను, నా స్టూడెంట్స్ కూడా ఉంటారు, వాళ్ళు టూ ఇయర్స్ బ్యాక్ కూడా చూసుంటాను, త్రీ ఇయర్స్ బ్యాక్ కూడా చూసుంటారు, రియాక్ట్ అవ్వరు. మొత్తం ఆ ఎక్సెల్ సైజ్కి వచ్చేసి థైరాయిడ్ అన్న రావాలి, షుగర్ అన్న రావాలి, ఏదో ఒకటి రావాలి. అది వచ్చాక మనకి రియాక్ట్ అవుతుంది. ఆ రిపోర్ట్స్ చూస్తే అమ్మో అప్పుడే తగ్గిపోవాలి, వెళ్ళాక ట్రయల్ రూమ్ లో మన ఎక్సెల్ సైజ్ వస్తుంది అని అప్పుడు దాకా రియాక్ట్ అవ్వరు. నేను చెప్పేది ఏంటి అంటే అంతా పెంచేసుకొని ఒకటే సడన్ గా తగ్గిపోవాలి అంటారు, అది నాకు అర్థం కాదు. ఎందుకు అంటే ఇప్పుడు ఎప్పుడైతే మీరు ఆ ఎస్ నుంచి ఎక్స్ ఎక్స్ట్రా స్మాల్ నుంచి స్మాల్కి వచ్చారు, లేకపోతే స్మాల్ నుంచి మీడియంకి వెళ్ళారు అనుకోండి, ఫాస్ట్ గా రియాక్ట్ అవ్వండి.
అప్పుడు మీకు ఆ వర్కౌట్ చేయడం అనేది ఈజీ అయిపోతుంది. మొత్తం బాడీ అంతా హెవీ అయిపోయాక మళ్ళీ వచ్చి మళ్ళీ అదే షేప్లో రావాలి అంటే ఎంత, మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎంత ఎంత టైంలో మీరు ఆ వెయిట్ గెయిన్ చేశారనేది అంత టైం పడుతుంది. ఏదన్నా సరే కొంతమంది ఇప్పుడు పిల్లలు ఏంటి అంటే, మా అమ్మాయి కూడా స్టార్టింగ్ జిమ్కి వెళ్ళాలా లేకపోతే కరాటేకి వెళ్ళిపోదాం, ఏదైతే ఫాస్ట్గా అయిపోవాలి వాళ్ళకి, వన్ మంత్లో కాలేజ్ స్టార్ట్ అయిపోతుందంటే వన్ మంత్లో వెయిట్ తగ్గిపోవాలి. అది తగ్గిన యూజ్ ఉండదు. యాక్చువల్గా అగైన్ మళ్ళీ మీరు రీ రీగెయిన్ అవుతారు. ఏదైతే మీరు ఎక్సర్సైజ్ చేస్తున్నారో, ఇది it maybe yoga, it's maybe exercise, it's maybe walking, కాన్స్టెంట్గా చేయండి. It is not the ఏంటంటే షార్ట్ టర్మ్ కోర్స్ అయితే కాదు ఇది, it's a life time course. Me health కోసము మీరు కొంచెం సేపు స్పేర్ చేసి ఏదైతే మీరు రోజు చేయగలుగుతారో అది ఆ ఎక్సర్సైజ్ అనేది తీసుకోండి. యోగా అనేది మీరు ఒక fifteen minutes ten minutes spare చేసినా సరే, అట్లీస్ట్ సూర్య నమస్కారాలు చేసినా సరే మీకు బాగా ఎఫెక్ట్ అవుతుంది. సో అలాంటి వాళ్ళకి జస్ట్ ఫస్ట్ స్టార్టింగ్లో తీసుకొచ్చి మీకు యోగా సెంటర్కి తీసుకొచ్చిన దే మేము మీకు హెల్ప్ చేస్తాం. మీరు ఎప్పుడన్నా సరే మాకు వాట్సాప్ చేయొచ్చు, కాల్ చేయొచ్చు, టిప్స్ కోసం కానీ ఈ చిన్న చిన్న ఎక్సర్సైజెస్ కోసం కానీ ఆన్లైన్ క్లాసెస్ కూడా తీసుకుంటూ ఉంటాం. ఎలాంటి health ఇష్యూస్ అన్నా మా దగ్గరికి one naught four kilos, one twenty kilos వాళ్ళు కూడా వస్తారు స్టార్టింగ్లో. సో వాళ్ళని మేము నైంటీ కిలోస్ వరకు తీసుకొచ్చాం. సో అలాంటి చాలా ట్రిక్కీ కేసెస్ని మేము హ్యాండిల్ చేసాము. సో మీరు ఎలాంటి ఇష్యూస్ ఉన్నా సరే, health ఇష్యూస్ ఉన్నా, therapy classes, she a therapy teacher అనమాట, థెరపీ క్లాసెస్, అక్యుప్రెషరు అన్నీ తీసుకుంటూ ఉంటారు. And prenatal and postnatal కూడా తీసుకుంటూ ఉంటామండి. సో మీకు ఎలాంటి ఇష్యూస్ ఉన్నా సరే మీరు మాకు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. At any time we're here to help you out. So కొన్ని ఫన్ ఎక్సర్సైజెస్ మీ కిడ్స్ తోటి, ఫ్రెండ్స్ తోటి, ఎవరితోటన్నా చేయొచ్చు. సో పార్ట్నర్ యోగా, నేను ఇవాళ పార్ట్నర్ ఎక్సర్సైజెస్ చెప్పాలండి. అది యాక్చువల్గా it's not a yoga, it's exercises, starting exercises will show you. First warmups అయిపోయాకండి. So మనం ఒక just twisting, simple twisting exercises నేను చూపిస్తాను. ఫస్ట్ ఇప్పుడు మీరు రైట్ సైడ్ ఉన్నారనుకోండి, మీ partner left side. Yes, that's it. You need to clap like this, clap clap. స్లోగా మీరు ఆ ఇంటెన్సిటీ అనేది పెంచండి. మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఫుల్గా మీకు ట్విస్టింగ్ అనేది అవుతూ ఉంటుంది. ఇదే సేమ్ ఎక్సర్సైజెస్ ఒక్కసారి బాల్తో చేద్దాము. ఏదన్నా బాల్ అవ్వచ్చండి, it can be ball or weight, ఒక చిన్న వెయిట్ బాల్స్, మెడిసినల్ బాల్స్ కూడా వస్తుంటాయి, డంబుల్ కూడా ఉంటుంది. దేంతో ఉన్నా సరే ఒక చిన్న వెయిట్ మీరు యూస్ చేస్తే ఈ మజిల్స్ కి ఇంకా ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది. ట్విస్టింగ్ అనేది మీరు రైట్ సైడ్ ఉంటే అది లెఫ్ట్ సైడ్, that's it. మీరు ఒక ట్వంటీ టైమ్స్ థర్టీ టైమ్స్ మీరు ఎంతసేపు చేయగలిగితే అంతసేపు చేయొచ్చు. ఫుల్ ఎక్సర్సైజ్ అయిపోతుందండి. ఇన్ కేస్ ఇన్ కేస్ మీ దగ్గర ఎవరు పార్ట్నర్ లేరు అంటే నీతా చూపిస్తుంది సింగిల్ గా ఎలా చేయాలి. ఒక వాల్ దగ్గరికి వెళ్ళి నీతా ఒకసారి మీకు చూపిస్తుంది. పార్ట్నర్ ఎవరు లేరు అనుకోండి, జస్ట్ మీకు ఒక వాల్ ఉంది, ఆ వాల్ తోటి కూడా సేమ్ ఎక్సర్సైజ్ మీరు చేయొచ్చు. ఒక one foot away from your wall అండి, ఒక వాల్ నుంచి ఒక ఒక వన్ ఫుట్ దూరంగా నుంచోండి. జస్ట్ ట్విస్ట్ చేసి you need to touch the wall. One, It's very simple exercise. మీకు ఇది ఈజీగా అయిపోతుంది అంటే కొంచెం ముందుకు రండి, కొంచెం ముందుకు వచ్చి again repeat the same thing. You can feel that pressure easily. దీనికే మళ్ళీ ఒక చిన్న ఇది యాడ్ చేద్దాము, ఒక చిన్న వేరియేషన్ అనుకోండి. పుషప్ యాడ్ చేస్తున్నాం అనమాట. ఇది మీకు కొంచెం కష్టంగా ఉంది అంటే వెనక్కి వెళ్ళొచ్చు. Yes, push up, back, twist and again మళ్ళీ, ఎస్ మళ్ళీ అగైన్ ట్విస్ట్. ఇప్పుడు మీకు ఇది ఈజీగా ఉందంటే కొంచెం ముందుకి, అది డిపెండ్స్ అపాన్, అంటే స్టార్టింగ్లో చేసే వాళ్ళకేమో కొంచెం ఇదిగా అనిపించవచ్చు, కొంచెం ముందుకు రమ్మా Neeta. Yes, again you can try for this. Yes, that's it. ఇలా మీరు ఈజీగా చేసుకోవచ్చండి, with partner or without partner ఎలా అన్నా సరే మీరు ఎక్సర్సైజ్ చేయొచ్చు. Will go for the next exercise. ఇప్పుడు సెకండ్ ఎక్సర్సైజ్ చూద్దామండి. ఇది కూడా చాలా ఫన్ ఎక్సర్సైజ్. <laughs> ఓకే, కొంచెం దూరంగా నుంచోండి ఆపోజిట్ డైరెక్షన్లో. It's very good for your tummy and back అండి. ఫార్వర్డ్ బెండింగ్ అవుతుంది, బ్యాక్వర్డ్ బెండింగ్ అవుతుంది. అది మీకు తెలియకుండానే మీరు ఫుల్ బెండింగ్ చేయొచ్చు. Let us see. First one front మా, front forward bending, clap up, clap up, clap. ఇంకొక టూ టైమ్స్ చేద్దాము. ఇది ఇప్పుడు ఇదే సేమ్ ఎక్సర్సైజ్ కండి, ఒక చిన్న వాటర్ బాటిల్ ఒకటి యాడ్ చేస్తున్నాను. వెయిట్ తోటి ఎప్పుడైనా సరే మనం చేసినా సరే ఇంకా ఎక్కువ ప్రెషర్ పడుతుంది మన టమ్మీ పైన. Let us see అండి. First forward bending, down, up. ఎంత దూరం నుంచి ఉంటే మీకు అంత ఫార్వర్డ్ బెండింగ్, బ్యాక్వర్డ్ బెండింగ్ అవుతుంది. ఇది మనము ఒక fifteen to twenty times depends upon అండి. స్టార్టింగ్ బాగా వార్మప్ చేయండి, because చాలా బ్యాక్ బెండింగ్ అనేది అవుతుంది. ఇంకొక చిన్న ఎక్సర్సైజ్ చెప్తాను, ఒక బ్యాక్ బెండింగ్ ఎక్సర్సైజ్ కూడా నేను మీకు చూపిస్తానండి. జస్ట్ హ్యాండ్స్ ఇలా పట్టుకోండి, స్లోగా try to balance it and stay there for few seconds and slowly come back. ఇంకొక ఒక్కసారి మళ్ళీ చూపిస్తా అండి మీకు ఎలా బ్యాక్ బెండింగ్ చేసుకోవచ్చు. ఎందుకంటే బ్యాక్ ఫ్రీ అయ్యాక మీరు ఆ ఎక్సర్సైజ్ చేస్తే మీకు పెయిన్ అనేది తెలీదు, బాగా స్ట్రెచ్ అవుతుంది బ్యాక్. Let us see. స్లోగా వెనక్కి వెళ్ళండి, హ్యాండ్స్ స్ట్రైట్ గా ఉండాలి, స్ట్రెచ్, స్టే there, స్లోగా రండి బ్యాక్. That's it అండి. Will go to the third exercise. ఇంకొక థర్డ్ ఎక్సర్సైజ్ చెప్తా అండి. ఇది కూడా టూ ఫన్నీ ఎక్సర్సైజ్. జస్ట్ మీ పార్ట్నర్ పడుకుంటే పడుకోమని చెప్పండి. అండ్ ఈ యాంకిల్స్ గట్టిగా పట్టుకోవాలి, టైట్ గా పట్టుకోండి, యాంకిల్స్ టైట్ గా పట్టుకోండి. ఫోర్సబుల్ గా కాలు మన మన వైపు వస్తూ ఉంటుంది, మనం దాన్ని పుష్ చేస్తూ ఉంటాం. ఎంత ఫాస్ట్ గా వస్తే అంత పుష్ చేస్తూ ఉండాలి. ఆ అప్పుడే మీకు ఆ టమ్మీ పైన లోవర్ టమ్మీకి it's a very good exercise. And మీరు కాలు అంత ఫాస్ట్ గా అప్ అండ్ డౌన్ చేయలేరు. అదే మనం ఇలా పుష్ చేస్తూ ఉంటే ఈజీగా చేయొచ్చు. ఒక్కసారి మేము మీకు చేసి చూపిస్తాము. Neeta, come on fast. <laughs> two. ఫాస్ట్గా మీరు ఎంత ఫాస్ట్గా చేస్తే అంత మంచిది. And it's a very fun exercise, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఒకసారి చేసి చూడండి మీరు. That's it మా, thank you. Fourth exercise, it's also a very funny exercise and చాలా ఎనర్జీ కన్జ్యూమ్ అవుతుంది మీకు. ఇప్పుడు చూసినట్టయితే జస్ట్ ఇలా పడుకోమని చెప్పండి, కాకపోతే కొంచెం వెయిట్ వేయాలండి కాలు పైన, ఎందుకంటే బాడీ మొత్తం మన బాడీ మనం టోటల్గా లిఫ్ట్ చేయాలి. సో పడుకున్న వాళ్ళకి కొంచెం కష్టం అవుతుంది, మీరు సరిగ్గా గట్టిగా పట్టుకోవాలి. ఇది ఎవరైనా యోగా టీచరో లేకపోతే పెద్దవాళ్ళు సూపర్విజన్లో చేయండి, బెటర్, చాలా బాగుంటది. గట్టిగా పట్టుకోండి, మీ పార్ట్నర్ చెయ్యి ఎప్పుడు గట్టిగా పట్టుకోండి. And tell her to get up, get up. That's it, super Neeta, get up, excellent. ఇంకొక టూ టైమ్స్ చేద్దామా? ఇది ఒక టెన్ టు ట్వంటీ టైమ్స్ చేయండి. Total body workout, it's really excellent one, you'll enjoy it. Two more times, get up, excellent Neeta, that's it అండి. Thanks మా. The next exercise చూద్దామండి. Even it's a very funny exercise. యాక్చువల్గా ఇది మన lower tummy and thighs region, upper thighs కి బాగా పనిచేస్తుంది. It's a very simple exercise, but కానీ చాలా చేస్తే మటుకు బాగా ఎఫెక్టివ్ అండి. ఒక బాల్ తీసుకోండి, వాటర్ బాల్ సంథింగ్, కొంచెం దూరంగా పార్ట్నర్షిప్ స్పైన్ స్ట్రైట్ గా పెట్టండి, ఓకేనా? Come on Neeta, just take the ball మా, back. Any ball you can take. If you want to add, you can add the weights to this exercise also. It's a simple one, but sides, thighs, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ చేసి చూడండి. ఫైవ్ మినిట్స్ చేసినా సరే మీకు బాగా ఎఫెక్టివ్గా ఉంటుంది. Two hands, yes, it's a very easy one. Do it fast. You can feel that pressure on your thighs, hands, twisting for sides. Total body workout చెప్పచ్చు. ఇంకా ఫాస్ట్గా చేస్తూ ఉంటే మీకు కార్డియో కూడా అయిపోతుంది, కార్డియో ఎక్సర్సైజ్ కూడా, హార్ట్ రేట్ కూడా ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు మీరు ఎక్సర్సైజ్ అవే చూసారు కదండి. సో ఈ ఇదే సేమ్ ఎక్సర్సైజెస్ పార్ట్నర్తో కూడా చేయొచ్చు, లేకపోతే సింగిల్గా కూడా మీరు సేమ్ ఎక్సర్సైజెస్ ఫాలో అవ్వచ్చు. It's really very good అండి. మీరు ఇవి చేసి కూడా ఏమి చేయకపోయినా ఇవి మీరు at least thirty times each exercise thirty times or one minute చేసి చూడండి, డెఫినెట్గా మీ బాడీలో చేంజ్ అనేది ఉంటుంది. ఇన్ కేస్ ఇంకేమైనా డౌట్స్ ఉన్నా సరే, మీకు క్లాసెస్ కావాలా సరే కావాలన్నా సరే మీరు మాకు వాట్సాప్ చేయొచ్చండి. Online classes, offline classes, prenatal, post natal therapy classes, yoga teacher training కూడా మేము ఇస్తున్నాము. ప్రినేటల్ యోగా టీచర్ ట్రైనింగ్ కూడా ఇస్తూ ఉంటాము. సో మీరు ఏ ఏ టీచర్ ట్రైనింగ్ అన్నా సరే, మీకు ఎలాంటి ఇష్యూస్ ఉన్నా, ఎలాంటి health ఇష్యూస్ ఉన్నా సరే, ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే మీకు మాకు ఏ టైంలో ఉన్నా కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చండి. It will definitely get back to you. Thank you అండి. Thanks for watching.